హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. న్యూ ఇయర్కి ముందు రోజు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. కొత్త సంవత్సరమైనా పాత సంవత్సరమైనా ఏది ఏమైనా కూడా మనకి రెగ్యులర్గా ఉండే వర్క్స్ అండి ఇవన్నీ కూడాను. చక్కగా ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసుకున్నాను. అవన్నీ క్లీన్ చేసుకొని అంతా చేసేసరికి 2 గంటల సమయం పట్టిందండి. ఇల్లు చిన్నదైనా సామాన్లు కొన్ని అయినా కూడా మనకి మినిమం టైం అయితే పడుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా చకచక చేసేసుకొని ఆఫ్టర్ బిఫోర్ అని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. ఇంకా అలాగే కిచెన్కి వెళ్ళి కూడా ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అక్కడ ఎడ్జస్ట్ ఫ్యాన్ ఉంది కదా, దాని చుట్టూ అదంతా కూడా జిడ్డులాగా పట్టేసింది. అందిని వాటికి కొంచెం స్ప్రే చేసి విమ్ జెల్ వాటర్ని క్లీన్ చేశాను. ఇంకా పై పక్కదంతా కూడా సరిగా రాలేదన్నమాట. అంటే అది కొంచెం వాల్ అనేది రఫ్గా ఉంది కదా, బ్రిక్స్తో కట్టింది అయ్యి, అందుకని అలా ఉందన్నమాట. ఇంకా అలాగే పూజ సామాన్లు కూడా ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఉదయాన్నే త్వరగా పూజ చేసేసుకోవచ్చు అని. ఇంకా ఇంటి ముందు అంతా కూడా కడిగేసుకొని నీట్గా ఇంకా బయట కల్లాపి అది కూడా చల్లానమాట. ఇలా కొన్ని పనులైనా ఇలా ముందే మనం చేసి పెట్టుకుంటే ఉదయానికి ఇంకొంచెం ఫాస్ట్గా పని అయిపోయిద్ది అనేసి ఉన్నాను. ఇంకా ముగ్గు అయితే ఉదయాన్నే వేద్దాంలని ఉన్నానండి. ఇంకా ఎలుకలు అయితే బాగా పాడు చేసేస్తుంది ముగ్గుని, ఉదయానికి కూడా ఉంచట్లేదు అనమాట. ఇంకా అందులోనూ వర్కర్స్ లేరు కదా, ఉదయాన్నైనా వేసేసుకోవచ్చు. 5 గంటలకు లెగిస్తే ఒక గంటలో ముగ్గు అయిపోయిద్ది. 6 గంటల నుంచి పూజ చేసేసుకోవచ్చు ఈజీగా అనుకొని ముగ్గు అయితే నైట్ పెట్టలేదండి. అందరికీ ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇంకా ఎంతసేపు తర్వాత అక్క చెప్పేదని అనుకోవచ్చు. నేనైతే న్యూ ఇయర్ ముగ్గుని ఇలా సింపుల్గా వేసుకుంటూ ఉంటానండి. ఈ కొత్త సంవత్సరంలో మెయిన్గా నేను ఫాలో అవ్వాలనుకున్న ఒక 5 టిప్స్ అయితే నా డైలీ రొటీన్లో షేర్ చేసుకుంటున్నానండి. అవి ఒక పేపర్ మీద రాసుకొని ఒక వాల్కి తగిలించాను అనమాట. ఇలా మనం పదే పదే వాటిని చూసుకుంటూ ఉండడం వల్ల ఓకే ఈరోజు మనం దీన్ని మిస్ అయ్యాము, దీన్ని మిస్ అయ్యాము అని ఒక అవగాహన అయితే ఉంటుందండి. నేను రాసుకున్న 5 కూడా no time waste, no comparison, self motivation, self income, అలాగే సెల్ఫ్ డ్రైవింగ్. ఆ లాస్ట్ ఒకటే బ్యాలెన్స్ ఉందండి. నేనైతే నా ఫస్ట్ వీడియోస్ నుంచి మీరు ఫాలో అయ్యే వాళ్ళైతే నేను ఏ రోజు కూడా నా టైంని వేస్ట్ చేయను. అలాగే ఇంకొకరితో కంపారిజన్ కూడా చేసుకోనండి. ఇవి రెండు ప్రాపర్గా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే మనల్ని మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటాం అనమాట. మూడోది చాలా ఈజీగా అనమాట. ఆ పై రెండు కనుక మనం కరెక్ట్గా పాటించగలిగితే మూడోది ఈజీగా అయిపోయింది. అలాగే సెల్ఫ్ ఇన్కమ్ అంటే మనం బయటికి వెళ్ళి పని చేస్తున్నామా, లేదు ఇంకొక సోషల్ మీడియా పరంగా ఇన్కమ్ వస్తుందా, ఇవన్నీ కాదు. మనం ఇంట్లో ఉండి మనం చేసే ఇంటి పనులలో కూడా రూపాయి రూపాయి కూడపెట్టి పోపుల డబ్బాలలో దాచే విధానం మన పెద్దల నుంచే ఉందండి. మనం సెల్ఫ్ ఇన్కమ్ అంటే బయట నుంచి రూపాయి తేవడమే కాదు, మన ఇంట్లో నుంచి రూపాయి వెళ్లకుండా చూసుకోవడం కూడా సెల్ఫ్ ఇన్కమ్ అని నేను అనుకుంటాను. అంటే అందరూ బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేయలేరు, అలాగని అందరూ సోషల్ మీడియాలలో నుంచి ఇన్కమ్ సోర్స్ కానీ సాధించలేరు. కాబట్టి మనం చేసే వాటిలలో కొన్నిటిని పొదుపుగా వాడుకొని కొన్ని సేవింగ్స్ చేసుకోవడం కూడా సెల్ఫ్ ఇన్కమ్ అని నేను అనుకుంటాను. అలాగే ఈ సంవత్సరం కొత్తగా నేను యాడ్ చేసుకుంది అయితే సెల్ఫ్ డ్రైవింగ్ అండి. స్కూటీ కూడా నేర్చుకోవాలనుకొని ట్రయల్స్ వేస్తూ ఉన్నాను. మీ అందరూ ఆల్ the best చెప్తే ఖచ్చితంగా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే దాన్ని కూడా నేను సాధించగలుగుతానని అనుకుంటున్నాను. ముగ్గు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ 2024లో ఒక 1 ఇయర్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన 1 ఇయర్లో కొంచెం క్లిక్ అయింది. ఫస్ట్ ఇన్కమ్ కూడా తీసుకున్నాను. ఇదంతా కూడా మీ అందరి హెల్ప్ వల్లనే, అందులో నేను చూపించే నా రియల్ హార్డ్ వర్క్ వల్లనే. అంటే నేను చూపించే పనులు రియల్గా కొంతమందికి నచ్చుండొచ్చు, నా వెనకాల కొంతమందికి నచ్చకపోవచ్చు. అవి నాతో చెప్పగలిగినా చెప్పలేకపోయినా దాన్ని అయితే నేను చేసేది ఏం లేదండి. నేను యూట్యూబ్ కోసం నటించట్లేదు. నా పని ఏదైతే ఉందో దాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ పనిని నచ్చి వచ్చిన వాళ్ళే మీరందరూ కూడా నా ఫాలోవర్స్. అందుకే నేను జెన్యున్గా నా డైలీ రొటీన్ ఏదైతే ఉంటుందో అదే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అదే మీ అందరికి కూడా నచ్చుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ ముగ్గు వేసే విధానం గిరికలు అంటారు కదండి, కొత్తగా వచ్చాయి అవన్నీ కూడాను. ఎందుకో మీషోలో చూస్తూ ఉంటే అవి కనపడ్డాయి అన్నమాట. సర్లేని ఆర్డర్ పెట్టుకున్నాను. మూడైతే వచ్చాయండి. వాటిలలో 3 డిజైన్స్గా 260 రూపీస్ అంటే 260 రూపాయలు పడ్డది ఆ మూడు కూడాను. సరే ఫస్ట్ రోజు కదా ట్రై చేద్దాం అసలు ఎలా వస్తాయో ఏంటోనని ట్రై చేస్తూ ఉన్నాను. స్టార్టింగ్ కొంచెం అయితే కన్ఫ్యూజన్గా అనిపించింది, కానీ వేయంగా వేయంగా అలవాటు అయిపోయింది అనమాట. దాన్ని నునుపుగా ఉన్న ఫ్లోర్ పైన అయితే ఇంకా బాగా నీట్గా వస్తుందండి. ఇక్కడైతే కొంచెం గతుకులుగా రాళ్ళు రాళ్ళుగా ఉండేసరికి అంత నీట్గా రాలేదన్నమాట. అంటే పైనుంచి లూజ్గా పట్టుకొని కొంచెం కొంచెంగా వదిలితే రావట్లేదు. ఫ్లోర్ కానిచ్చి చక్కగా లాగితే నీట్గా వస్తుంది అనమాట. ముగ్గంతా ఫైనల్ అయిపోయినాక చూపిస్తాను. నా న్యూ ఇయర్లో అయితే నేను ఇలాగే అనుకున్నాను అనమాట. మనం ఏదైనా కూడా చేయలేము అన్నదైతే ఏది ఉండదండి. ఖచ్చితంగా మనల్ని మనం మోటివేషన్ చేసుకోవాలి.
ఫస్ట్ అయితే నేను అదే ఫాలో అవుతాను. అలాగే టైం వేస్ట్ కూడా అస్సలు చేసుకోవద్దు. ఎప్పటి పని అప్పుడు చేసుకోవడం వల్ల మనకి చాలా టైం మిగిలి ఉంటుంది. ఆ టైంలో మనం ఏం చేయాలా అని కొత్త కొత్త ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయి. మన ఆడవాళ్ళకి చాలామందికి మన ప్రపంచం అనేది మన నాలుగు గోడల మధ్యలోనే ఉంటుంది. ఆ నాలుగు గోడల మధ్యనే ఎంత అందమైన ప్రపంచాన్ని మలుచుకోవాలో మనం కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అవ్వదు. ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే ఆలోచనలు వస్తూ ఉంటాయి, చేయగలుగుతూ ఉంటాము. అది చూసే అందరికి నచ్చాలని లేదు, చేసే మనకి నచ్చితే ఆ చూసే కొంతమందికైనా నచ్చుతుందని నా ఒపీనియన్. మీరేమంటారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. ఇంకా ఫస్ట్ రోజు వేసేది కాబట్టి కొంచెం అలాగ వచ్చింది. కొన్ని రోజులు వేయంగా ముగ్గు అయితే చాలా నీట్గా వచ్చిద్దండి. గిరికెలతోటైతే ముగ్గు చాలా ఈజీగానే ఉందన్నమాట. ఎంత పెద్ద ముగ్గునైనా కూడా చకచకా వేసేసుకోవచ్చు. నైటే చల్లాను కదా కల్లాపి. ఇంకా మొన్న పెట్టిన వీడియో తెల్లవారుజామునే ముగ్గు వేసేసరికి అది చీకటిగా అంత క్లారిటీగా లేదండి. అందుకని చెప్పేసి ఇంకా ఇంటి ముందు ముగ్గు అవన్నీ వేసేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చాక ఇక్కడైతే ముగ్గు పెడుతున్నాను అనమాట. అంటే ఇక్కడ కరెంట్ ఉండదు కదా, అందువల్ల కొంచెం చీకటిగా ఉంటుందని తెల్లగా తెల్లారిన తర్వాత వేస్తున్నాను. అందుకే మీకు ఇప్పుడు ఈ ముగ్గు అనేది అంత క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఇంకొకసారి దగ్గరగా చూపిస్తాను ఇది ఎలా క్లియర్గా వస్తుందని. చూసారు కదా, ఇలా ఫ్లోర్కి ఆనిచ్చి లాగడం వల్ల నీట్గా వస్తుంది అనమాట. 4 లైన్స్ కూడా కొంచెం టెక్నిక్స్ యూజ్ చేస్తే ఏదైనా కూడా ఈజీగానే వచ్చిద్దండి. ఇంత పెద్ద ముగ్గుని కరెక్ట్గా 10 నిమిషాల్లో వేసేసాను అనమాట చక్క చక్క. అదే ఇంకొంచెం ప్రాక్టీస్ ఉండి మనం రెగ్యులర్గా దాంతోటే వేస్తూ ఉంటే ఇంకా ఈజీగా అయిపోద్ది. ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. నా ఈ కొత్త సంవత్సరం డిసైడ్ అంటే నేను డిసైడ్ చేసుకున్న కొన్ని రూల్స్ని మీకు ఎలా అనిపించిందో, మీలో కొంతమంది అయినా ఇలా టైం మేనేజ్మెంట్ చేసుకోగలిగితే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అలాగే తులసమ్మ దగ్గర కూడా నీట్గా చేసుకొని పూజను అయితే చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మన గార్డెన్లో పూస్తున్న పువ్వులేనమాట. కొంచెంగా మాల కట్టి అమ్మవారికి సమర్పించి పూజ చేస్తానండి. 2024లో కూడా గార్డెనింగ్ కూడా చాలా బాగా మెయింటైన్ చేసుకోగలిగాను నేను. ఇంక ఇలాగే ఈ 25 కూడా గడవాలని అనుకుంటూ ఉన్నానండి. ఎవరమైనా కూడా నేచర్ని మిస్ అవ్వాలి అనుకోం కదా, అదంతా దైవేచ్ఛ అన్నమాట. ఇంకా తెల్లారిన తర్వాత అయితే ముగ్గు ఇంకా నీట్గా కనబడుతుంది అనమాట.
ఎవరికైనా ముగ్గు వేసిన కొద్దీ చూసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇదేంటక్క ముగ్గు అంటావో, పేర్లు కాదా రాసింది అని అనుకోవచ్చు. మనం వేసింది ముగ్గుతోటే కాబట్టి హ్యాపీగానే అనిపించిద్దండి. ఇంకా ఊరి నుంచి వస్తూనే పారిజాతం పూలు తెచ్చాను. వారం రోజులైనా వడలిపోలేదండి అవి. ఇంకా అందుకని చెప్పి ఉడ్లీ బౌల్లో వేసి డెకరేషన్ చేసుకొని గణేష్ దగ్గర కూడా ఇలా చిన్నగా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇవాళ అయితే అన్నీ కూడా ఇలా క్లీనింగ్ ప్రాసెస్లేనండి. ఇవాళ ఈ వ్లాగు మీకు నచ్చిందా లేదో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మీలో ఎంతమంది ఇలా కొన్ని చిన్న చిన్న గోల్స్నైనా కూడా పెట్టుకున్నారా లేదా టార్గెట్గా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇవాళ టిఫిన్ అయితే వేడి వేడి పూరి ఆలు కుర్మా అనమాట. ఉల్లిపాయలు ఆలు వేసేసి అసలు పూరీలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఈ చిన్న క్లిప్పింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. మీలో ఎవరైనా చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని ఉంటే ఆల్ the best అండి మీ అందరికి కూడాను.